నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
నిజామాబాద్ జిల్లా ఆలూరు మండలంలోని రామచంద్రపల్లి గ్రామంలో బూత్ కమిటీలు వేయడం జరిగింది. ఈ యొక్క బూత్ కమిటీలకు కిసాన్ మోర్చా రాష్ట్ర నాయకులు నూతల శ్రీనివాస్ రెడ్డి వచ్చి నూతన బూత్ అధ్యక్షులు పాలకవర్గానికి శుభాకాంక్షలు తెలుపుతూ రానున్న స్థానిక సంస్థల ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ పూర్తి స్థాయిలో గెలుపు దిశగా మీరందరూ పనిచేయాలని, ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుల కోసం ఇచ్చినటువంటి హామీలన్నీ బుట్టదాఖలైనా గనుక రైతులందరికీ ఇంటింటికి వెళ్లి ఈ రాష్ట్ర ప్రభుత్వ మొండి వైఖరి తెలపవలసిందిగా కోరుతూ, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతాంగంపై ఇచ్చినటువంటి హామీలన్నిటినీ పూర్తి స్థాయిలో నెరవేర్చాలని, లేకుంటే గత ప్రభుత్వానికి పట్టిన గతి ఈ ప్రభుత్వానికి పడుతుందని శ్రీనివాస్ రెడ్డి హెచ్చరించారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ మండల శాఖ ఆధ్వర్యంలో జాతీయ పార్టీ పిలుపు మేరకు 2024 సంవత్సర సభ్యత్వ కార్యక్రమం పూర్తయింది. దానిలో భాగంగానే బూత్ అధ్యక్షులు ఎన్నుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు రామచంద్రపల్లి గ్రామంలో 112, 113 రెండు బూత్లకు అధ్యక్షుల్ని మరియు పాలక వర్గాన్ని, ఆ యొక్క పాలక వర్గాన్ని కూడా ఎన్నుకోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీ నూతనంగా ఎన్నుకోబడ్డటువంటి అధ్యక్ష కార్యదర్శులతో పాటు కార్యవర్గ సభ్యులందరూ కూడా రానున్న రోజుల్లో ఈ యొక్క రామచంద్రపల్లి గ్రామంలో సర్పంచ్ కానీ, వార్డు మెంబర్స్ కానీ, ఎంపీటీసీ కానీ అన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకోవాలని, అట్లాగే ఈ రాష్ట్ర ప్రభుత్వము రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా, ఎందుకోసం అంటే గతంలో ఉన్న ప్రభుత్వము 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అంటే మీరు వెంటనే 2 లక్షల రూపాయలు లోన్ తెచ్చుకోండి, మా ప్రభుత్వం రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నటువంటి అప్పటి పిసిసి రాష్ట్ర అధ్యక్షుడు, కాంగ్రెస్ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, ఇప్పటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఇప్పటికీ కూడా వారు ఇచ్చినటువంటి హామీలో 2 లక్షల రూపాయలు కానీ వడ్లకు 500 రూపాయలు బోనస్ ఇస్తానని చెప్పి ఈ సంవత్సరము రైతులందరూ కూడా సన్న వెరైటీలు అన్నింటినీ కూడా బయట దళాలకు అమ్మిన తర్వాత ఆ యొక్క వడ్లకు బోనస్ ఇవ్వడం, రైతాంగానికి ఇచ్చినటువంటి వారి యొక్క రుణమాఫీ కాదు, పెట్టుబడి సహాయం ఇప్పటికి సంవత్సరం గడిచిపోయింది. 5,000 రూపాయలు టిఆర్ఎస్ ప్రభుత్వం ఇస్తే అది ఎలాంటి రైతాంగానికి పెట్టుబడి సహాయం సరిపోదు. కానీ మా ప్రభుత్వం రాగానే 7,500 రూపాయలు ఒక ఎకరానికి పెట్టుబడి సహాయం ఇస్తానని చెప్పడం జరిగింది. ఇప్పటికి సంవత్సరం గడిచిపోయినా ఇప్పటికీ ఏ ఒక్క రైతుకు కూడా పెట్టుబడి సహాయం ఇవ్వలేకపోయినారు. ఈ రాష్ట్రంలో ఫసల్ బీమా యోజనని అమలు చేస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వము ఇప్పటికీ ఎక్కడ కూడా ఫసల్ బీమాని అమలు చేయకపోవడం వల్ల గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు, రైతులు కూడా ఈ ప్రభుత్వం మీద ప్రభుత్వం వ్యతిరేకంగా ఉన్నారు కనుక భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, నాయకులు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఇంటింటికి రైతుకు ఇంటింటికి వెళ్లి వారందరికీ తెలియజేసి రానున్న రోజుల్లో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దె దించేంత వరకు మనందరం కూడా నూతనంగా ఎన్నుకున్నటువంటి బూత్ అధ్యక్షులు, బూత్ కార్యవర్గ సభ్యులందరూ కూడా కష్టపడి సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, వార్డు మెంబర్లు కానీ, సొసైటీ కానీ ఇవన్నింటినీ కూడా భారతీయ జనతా పార్టీ గెలిచే విధంగా కృషి చేయాలని చెప్పి.